గ్రంథాలయ వారోత్సవాలు అయ్యంకి వెంకటరమణయ్య. గ్రంథాలయ పితామహుడు అయ్యంకి వెంకటరమణయ్య. తెలుగునాట గ్రంథాలయోద్యమకారునిగా, గ్రంథాలయ పితామహునిగా సుప్రసిద్ధులు అయ్యంకి వెంకటరమణయ్య. వీరు తూర్పుగోదావరి జిల్లా కొంకుదూరు గ్రామంలో ఆగస్టు ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు. బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాలు విని ఉత్తేజితులై ప్రజారంగంలోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో విజయవాడలో రామ్మోహన్ గ్రంథాలయ స్థాపనకు తోడ్పడ్డారు. పంతొమ్మిది వందల పదిహేనులో సంఘ పక్షాన గ్రంథాలయ సర్వస్వం పత్రికను స్థాపించడంలో కీలక పాత్ర వహించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అఖిల భారత పౌర గ్రంథాలయ సంఘాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆ సంఘ పక్షాన ఇండియన్ లైబ్రరీ జర్నల్ ఆంగ్ల పత్రికను ప్రారంభించారు. వీరు సంఘాన్ని స్థాపించిన రోజు నేషనల్ లైబ్రరీ డేగా భారత గ్రంథాలయ సంస్థ గుర్తించి దేశమంతటా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ప్రతి సంవత్సరం జాతీయ గ్రంథాలయ వారోత్సవాన్ని నిర్వహిస్తున్నది. వీరి ద్వారా వందల సంఖ్యలో కొత్త గ్రంథాలయాలు ఏర్పడ్డాయి. ఆంధ్రదేశంలో ప్రతి గ్రామం పర్యటించి గ్రంథాలయ అభివృద్ధికి ఎందరినో ఉత్సాహపరిచారు. గ్రంథాలయ ఏర్పాటు పునరుద్ధరణకు సేవలందించినందుకు గాను వెంకటరమణయ్యను ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పద్మశ్రీతో గౌరవించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి తొమ్మిదిన అయ్యంకి తమ తొంభై ఒకటో ఏట కన్నుమూశారు. ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు గ్రంథాలయ శాస్త్ర పరీక్షలో ఉత్తమ విద్యార్థికి వీరి పేరున స్వర్ణ పతకం ఇస్తున్నది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.